సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట పంతొమ్మిది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: హస్తస్య భూషణం దానం, సత్యం కంఠస్య భూషణం, శ్రోత్రస్య భూషణం శాస్త్రం, భూషణైః కిం ప్రయోజనం, భూషణైః కిం ప్రయోజనం. భావం: చేతికి నిజమైన ఆభరణం దానగుణం, కంఠానికి అసలైన ఆభరణం సత్యవాక్కు, చెవికి ఇంపైన ఆభరణం శాస్త్రశ్రవణం. అంతేకాని కనకాభరణములతో ప్రయోజనమేముంది? హస్తమునకు దాన సుగుణము ఆభరణము, కనగ సత్యము ఆభరణము కంఠమునకు, శిష్టశాస్త్రము ఆభరణము చెవికి యగును, భూషణములతో ఏ లబ్ధి పొందగలము? ఆ ఆ ఆ ఆ.
తెలియజేయండి.